अभी तो बोलते दिए ना, देखते देखते बोल के अभी तक नहीं दिए। अवाम पब्लिक बोली आके लॉक डाल ले सकते, लॉक कट करके अपना लॉक डाल ले, तो लॉक डालने के लिए आया तो लाइट चालू नहीं हुई। जल्द से जल्द कर लिए तो क्या है, अवाम को बहुत तकलीफ हो रही। लाइट के लाइट डाल दिए, पानी चालू कर दिए तो सब जने आना शुरू हो जाता। ये बोलते हमारा महीने को महीना किराया बढ़ते जा रहा हमारा, तो हमारे को क्या जल्द से जल्द हमारा को इंतजाम कर दिया तो हमको सबको आवाम पूरी इधर चाहिए थी सीधा से हमारे को भी जल्द से जल्द कर दिया तो अच्छा है।
హ్మ్. హ్మ్. లేట్ అయితుందంటే?
నాలుగోసారి తిరగడం కానీ తిరగడం అయితే చాలా అయిపోతుంది.
ఆ!
ఆ చాలా తిరిగిపోతున్నాం.
అచ్చా!
మీటర్ కోసం అడిగితే వాళ్ళు ఏమన్నారంటే మార్చిలో వచ్చి అప్లికేషన్ చేసుకుందామని చెప్తున్నారు.
ఆ!
మరి తొందర రావచ్చని కోరుకుంటున్నాం, కానీ ఇంకా చాలా టైం పడుతుంది చెప్తున్నారు, ఇంకా ఫోర్ మంత్స్ వరకు.
హ్మ్.
ఇది ఎలక్షన్ కాకముందు.
హ్మ్.
ఇప్పుడు వస్తేనేమో తా- మీ తాళం వేసుకొని పోండి అన్నారు.
తాళం వేసుకొని పోమన్నారా? ఏం చెప్పని చెప్పారు మీకు?
మేమైతే చెప్పలే, తెలియదు అంటున్నారు వాళ్ళు అడిగి.
ఆ! ఇంకా తెలవదంటారా? అంటే మీరు కిరాయి ఇండ్లలోనే ఉంటారా ఇంకా?
మేము కిరాయి ఇండ్లలోనే ఉంటాం.
హ్మ్.
ఏం చేస్తున్నాం, అలసిపోతున్నాం. ఇల్లు వచ్చింది సొంత, హ్యాపీగానే ఉన్నాం. కానీ ఇక తొందరగా ఇస్తే వచ్చి ఉంటాం.
హ్మ్. హ్మ్.
ఇస్తే ఎప్పుడు వచ్చి ఉందామని మాకుంది.
హ్మ్.
మాకు కిరాయన మిగులుతుంది కదా, పిల్లలు స్కూల్స్ పిల్ల ఫీజు కట్టాలి, అవి కట్టాలంటే చాలా ప్రాబ్లం.
హ్మ్. హ్మ్.
హాయ్ అండి, నేను మీ గోపికృష్ణ. మన పాత బస్తీ యూట్యూబ్ ఛానల్ MPTV Telugu కి స్వాగతం. ఫ్రెండ్స్, kollur double bedroom పట్టా పొందిన ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన వీడియో అండి ఇది. kollur double bedroom second ఫేజ్లో డాక్యుమెంట్ వెరిఫికేషన్ జరిగిన తర్వాత లబ్ధిదారులే స్వయంగా తమకు కేటాయించిన ఫ్లాట్లకి తాళం వేసుకొని భద్రపరుచుకునేలా వెసులుబాటు కల్పించారు. ఫ్లాట్లో కిటికీలు, డోర్లు, వాష్రూమ్లోని ట్యాప్లు, స్విచ్ బోర్డులు ఫైనల్గా అన్నీ సరిగ్గా ఉన్నాయో లేదో చూసుకొని ఇంటికి తమ వెంట తెచ్చుకున్న తాళం వేసుకోవాలని చెబుతున్నారు. ఇక లబ్ధిదారులకు కేటాయించిన ఫ్లాట్లకి కరెంటు మీటర్లను అమర్చడానికి రిజిస్ట్రేషన్ ప్రక్రియ కూడా చేపట్టాల్సి ఉంది. మరి రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి చేయాలి అంటే అక్కడ కరెంటు సబ్స్టేషన్ ఏర్పాటు చేస్తే కానీ రిజిస్ట్రేషన్ పూర్తి అవ్వదు. అందుకే ఈ కరెంటు సబ్స్టేషన్ ఏర్పాటుకు సన్నాహాలు కూడా జరుగుతున్నట్లు అక్కడ సిబ్బంది తెలియజేస్తున్నారు. ఈ రిజిస్ట్రేషన్ ప్రక్రియ ఏప్రిల్ నెల నుంచి మొదలవుతుందని, ఇక లబ్ధిదారులు కూడా ఏప్రిల్లో రావాలని సూచిస్తున్నారు.
सर आपका नाम क्या है सर?
मोहम्मद अकरम पाशा,
अच्छा, कहाँ से आप?
मैं रोड नंबर बारह सैयद नगर से।
अच्छा।
चाबी तो नहीं बोले, चाबी तो अभी तक दिए नहीं, देते देते बोले अभी तक नहीं दिए। अवाम पब्लिक बोली आके लॉक डाल ले सकते, लॉक कट करके अपना लॉक डाल ले, तो लॉक डालने के लिए आया, तो लाइट चालू नहीं हुई। जल्द से जल्द कर लिए तो क्या है, अवाम को बहुत तकलीफ हो रही है। लाइट के लाइट डाल दिए, पानी चालू कर दिए तो सब जने आना शुरू हो जाते हैं। बोल ले रहे, सॉल्व नहीं कर ले रहे, हम खुद कर ले रहे। क्यों बोलते हमारा महीने को महीना किराया बढ़ते जा रहा हमारा, तो हमारे को क्या जल्द से जल्द हमारा कोई इंतजाम कर दिया तो हमको पूरी आवाम पूरी इधर चाहे सीधा से चीज कंप्लीट कर लिए तो हम क्या है, हमारे बच्चों की शिक्षा भी जो है यहाँ पर अगर कर दिए तो हम हमारे बच्चों की शिक्षा भी यहाँ कर ले, कंटिन्यू कर लेते।
ఉమ్. ఉమ్. మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
మళ్ళీ
అచ్చా, మీది double bedroom కీస్ ఇచ్చిరా లేకుంటే ఎప్పుడా?
తీసి ఇయ్యలేదు. మేము క్యాస్ట్ సర్టిఫికెట్ వచ్చిందని దాని గురించి తిరుగుతున్నాం మేము.
ఆ.
నిన్న ఇంటికి ఈ రోజు వచ్చినాము.
ఉమ్.
కరెంట్ మీటర్ ఇంట్లో వచ్చిన తర్వాత ఇంకా నాలుగు నెలలు టైం చెప్తున్నాం.
నాలుగు నెలలు టైం చెప్తారా? అంటే ఎప్పుడు మళ్ళీ ఏప్రిల్లో అట్లా రమ్మంటారా?
మేలో ఉంటున్నారు.
మేలో రమ్మంటారు.
ఆ, మేలో తెచ్చుకోలేదు.
ఎందుకు ఇంత లేట్ అవుతుందంటే?
ఇప్పటికైతే నాలుగోసారి తిరగడం కానీ తిరగడం అయితే చాలా అయిపోతుంది.
ఆ.
ఆ చాలా తిరిగిపోతున్నాం.
అచ్చా, అంటే మీకు ఎప్పటి వరకు ఇస్తామని చెప్తారు ఫైనల్గా అయితే మీకు?
ఏమో ఇప్పుడు ఆగండి, వెయిట్ చేయండి అని చెప్తున్నారు.
మీ పేరు చెప్పండి.
నా పేరు శృతి.
అచ్చా, ఎక్కడి నుంచి వచ్చారండి మీరు?
తాళం తీసి తీసుకొని వేసుకోమని చెప్తున్నారు కానీ కరెంట్ ఇంకా మీటర్ రాలేదు కదా, దానికి వెయిట్ చేస్తున్నాం.
ఆ. ఎప్పుడు వస్తాయంట అవి ఇంకా?
అది మార్చ్ లేదు మేలో అని చెప్తున్నారు వాళ్ళకి.
అంటే అవి ఎట్లా మనము కరెంట్ మీటర్ గురించి ఎట్లా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అవన్నీ ఏమైనా చెప్పిరా?
ఆ, ఏం చెప్పలేదు. మీటర్ కోసం అడిగితే వాళ్ళు ఏమన్నారంటే మార్చిలో వచ్చి అప్లికేషన్ చేసుకుందాం అని చెప్తున్నారు.
ఆ.
కరెంట్ వాళ్ళు వస్తారు, అప్పుడు అప్లికేషన్ చేసుకోండి అని చెప్పేసి వాళ్ళు చెప్పారండి.
అచ్చా.
తొందరగా ఆ, ఇస్తే తొందరగా రావచ్చని కోరుకుంటున్నాం, కానీ ఇంకా చాలా టైం పడుతుంది చెప్తున్నారు, ఇంకా ఫోర్ మంత్స్ వరకు. రెంట్ అది చాలా ఇబ్బంది అయిపోతుంది కానీ మేము రావడం కానీ చాలా ఇబ్బందిగా ఉంది. తొందరగా మాకు తాళం ఇచ్చే ఇస్తే పర్లేదు, మీటర్ కూడా పెట్టాలంటే మేము వెంబడి వచ్చి ఉండొచ్చు అనుకుంటున్నాము. కానీ తొందరగా ఇస్తే బాగుండు, అదొకటే.
అమ్మ మీ పేరు చెప్పండి.
దుర్గా.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఈడ కూకట్పల్లి.
కూకట్పల్లి నుంచి వచ్చారు.
వాళ్ళు చెప్పిండ్రు.
ఉమ్.
ఇంతకుముందు అన్ని డాక్యుమెంట్స్ అన్ని ఇచ్చిపోయినాం, ఇది ఎలక్షన్ కాకముందు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు వస్తేనేమో మీ తాళం వేసుకొని పోండి అన్నారు.
తాళం వేసుకుని పోమన్నారా?
వేసుకో
అంటే మళ్ళీ ఇప్పుడు మీకు గృహప్రవేశం చేసుకోవడానికి అని చెప్పేసి మళ్ళీ ఎప్పుడు చెప్తా అంటారు?
ఏమో వాళ్ళు ఇంకా ఏం ఆర్డర్ రాలేదు. ఇంకా అది నీళ్ళది కరెంట్ ఇంకా కాలే కదా, అది రెండు పనులు ఉన్నాయి. అది అయినాక వాళ్ళే చెప్తారంట.
అంటే ఎంత టైం పట్టొచ్చు అని చెప్తారు మీకు?
టైం అయితే చెప్పలే, తెలియదు అంటున్నారు వాళ్ళు.
ఆ.
అడిగి
ఇంకా తెలియదు అంటారా?
అంటే మీరు కిరాయి ఇండ్లలోనే ఉంటారా ఇంకా?
మేము కిరాయి ఇండ్లలోనే ఉంటాం.
ఉమ్,
మాకు ఇస్తే ఎప్పుడు వచ్చి ఉందామని మాకుంది.
ఉమ్,
మాకు కిరాయి అయినా మిగులుతుంది కదా.
ఉమ్, ఉమ్.
పిల్లలు స్కూల్స్ పిల్ల ఫీజు కట్టాలి, అవి కట్టాలంటే చాలా ప్రాబ్లం.
కొన్ని చోట్ల double bedroom ఇళ్ల తాళాలు పొందిన లబ్ధిదారులు ఇంటి అద్దె కట్టలేక ఏమాత్రం మౌలిక సదుపాయాలు సరిగ్గా లేకున్నా కూడా double bedroom ఇంట్లో ఉండడానికి ఇష్టపడుతున్నారు. మరికొందరైతే సరైన సమాచారం తెలియక double bedroom ఇళ్ల సముదాయాలకు వచ్చి అక్కడ ఉన్న సిబ్బందిని నిలదీస్తున్నారు. ప్రభుత్వం మారిన తర్వాత కూడా ఇంకా ఎన్ని రోజులు ఇలా వేచి ఉండాలని, ఏ అధికారితో తమ సమస్యలు చెప్పుకోవాలని వాపోతున్నారు. ఇకనైనా త్వరగా డబుల్ బెడ్రూమ్లోని మిగిలిన పనులను పూర్తి చేసి తమకు కేటాయించిన ఇండ్లలో ఉండడానికి అనుమతి ఇవ్వాలంటూ కోరుతున్నారు. అయితే ప్రభుత్వం ఇకనైనా కల్పించుకొని డబుల్ బెడ్రూమ్లో ఉండడానికి త్వరగా అనుమతి కల్పిస్తే తమ ఆర్థిక భారం కొంతైనా తగ్గుతుందని ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నారు. సో ఫ్రెండ్స్, ఇదండి double bedroom ఇళ్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్. ఫ్రెండ్స్, ఈ ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి.